ఆంధ్రప్రదేశ్ చాలా పెద్ద విపత్తు వచ్చింది. ఆ విపత్తుని మనం భరించడం కొంచెం కష్టతరమే. ఇలాంటి విపత్తుని సరిదిద్దాలంటే సరి అయిన నాయకులు అవసరం, ఈ ప్రక్షాళన కూడా అవసరం, స్వార్థం లేకుండా ఉండడం కూడా అవసరం. దయచేసి ఇదంతా అర్థం చేసుకునే వాళ్ళే మన బాగు చేసుకోగలుగుతాము. దయచేసి మీ అందరూ ఆ యొక్క మంచి కోరుకోండి. చాలామంది విరాళాలు ఇచ్చారు, మీరు కూడా విరాళాలు ఇవ్వండి. ఎవరికి ఎంత తెచ్చినా ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా అది 10 కోట్లతో సమానం అవుతుంది. 5 కోట్ల మంది ఉన్నారు. అలాగే 120 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్, ఇండియా జనాభా, భారతదేశ జనాభా. సో వాళ్ళందరూ మనకిస్తే ఎంతో అవుతుంది, ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అందరూ విరాళాలు ఇవ్వడం వల్ల రాష్ట్రం ఎంతో ముందుకు పోతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకొని రాష్ట్రాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయగలుగుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఏదైతే కోరుకుంటామో అదే మనకి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన రాష్ట్రం బాగుండాలి, మన దేశం బాగుండాలి, మన ఉన్న సమస్యలన్నీ తీరిపోవాలి, మన రాష్ట్రంలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగి అభివృద్ధి మార్గంలోకి వెళ్ళాలి. చాలామంది ఉద్యోగాలు లేకుండా ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. వారందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశాన్ని కల్పించాలి. ఈ మధ్యకాలంలో సూపర్ 6 కోసం చాలామంది మహిళలు వాళ్ళు వీళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. ఏదైనా ఒకటి పొందాలంటే కొంత సమయం కావాలి. ఆ సమయాన్ని తీసుకొని మనం అది పొందగలుగుతాము. దయచేసి అనవసరమైన కామెంట్స్ చేయొద్దు. నెక్స్ట్, ఒక పెద్ద ఆయన్ని అది ఇది ఆడు ఈడు అనే సంబోధన చాలామంది చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఎవరో మీకు డబ్బులు ఇచ్చి మాట్లాడిస్తూ ఉంటారు అవ్వచ్చు, అది అంటే ఆ సందర్భాలు కనిపిస్తున్నాయి. దయచేసి అలా మాట్లాడొద్దండి సిస్టర్స్ అండ్ బ్రదర్స్. దయచేసి మనం ఎవరైనా మనకు సహకరిస్తే మనం 10 రెట్లు సహకరించవలసిన అవసరం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆంధ్ర ప్రజలు స్వార్థం లేని వాళ్ళు, నిస్వార్థపరులు. వాళ్ళకి స్వార్థం లేకుండా ముందుకు పోవాలి తప్పించి స్వార్థంతో ఎప్పుడూ ఉండకూడదనేది ఒక ముఖ్య ఉద్దేశం. దయచేసి స్వార్థం లేకుండా ఇలాంటి విపత్తులను ఎదుర్కొనే అవకాశం ఇవ్వాలి.
మనం ముందుకు పోవాలి, మనకు ఆర్థికంగా అందరూ సహకరించాలి అనేది ఒక భావన. దయచేసి తప్పుగా మాట్లాడడం, తప్పుగా ప్రవర్తించడం అందరికీ అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరి ఉద్దేశం వాళ్ళు చెప్పడానికి డైరెక్ట్గా మీ చేతిలోనే ఫోన్ ఉంది, మీరే చెప్పగలుగుతారు. దయచేసి చెప్పండి, కానీ తప్పుగా మాట్లాడొద్దు. అందులో పెద్దవాళ్ళ కోసం, మన కోసం మాట్లాడే, మన కోసం పనిచేసే వ్యక్తుల కోసం, ప్రజల కోసం అనునిత్యం ఆలోచించే వ్యక్తుల కోసం తప్పుగా మాట్లాడొద్దు అనేది నా యొక్క కోరిక. దయచేసి ఎవరైనా అపార్థంగా అనుకుంటే క్షమించండి. ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో కొన్ని విషయాల్లో మీకు తెలుస్తాయి, ఆ విషయాల్ని అర్థం చేసుకోగలుగుతారని. అలాగే ప్రతి ఒక్కరికి కొన్ని మంచి చేయడానికి ప్రయత్నిస్తే మనకు కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. చాలామందికి టీవీలు పోయాయి, ఫ్యాన్లు పోయాయి, ఫ్రిడ్జ్లు పోయాయి. అవన్నీ వచ్చే ఏర్పాటుకి ఇల్లులు కావాలి. ఇల్లు వచ్చిన తర్వాత మిగతా సమస్యలన్నీ తీర్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. అలాగే మా వరకు మేము కూడా కొన్ని చేయాలని అనుకుంటూ మీకు చేయడానికి అవకాశాన్ని కల్పిస్తూ, మేము చెప్పము, మేము చేసి చూపిస్తామన్నది మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. ఎవరైతే ఏమి పోగొట్టుకున్నారో వాళ్ళకి అన్నీ అందుతాయి, అందరూ హ్యాపీగా ఉంటారు. మళ్ళీ మీరు పాత రోజుల్లో పాత టీవీలు వాడేవారు, కానీ ఇప్పుడు అందరూ ఎల్ఈడి టీవీలు వాడతారు. అలాగే మీకు మిక్సీలు పోయాయి, ఫ్రిడ్జ్లు పోయాయి, ఏవో పోయాయి. విపత్తులో చాలామంది చాలా పోగొట్టుకున్నారు కాబట్టి వాళ్ళన్నీ మళ్ళీ పొందుతారు. మీ అందరికీ ఆయురారోగ్యైశ్వర్యాలు ఆ దేవుడు ఇస్తాడు. అలాగే మన వినాయక స్వామి చవితి ముందు వచ్చింది కాబట్టి విఘ్నాలన్నీ తొలగి మీ కుటుంబాలు మళ్ళీ అన్నీ సక్రమమైన మార్గంలో ఉండడానికి ఆ వినాయకుని ఆశీస్సులు మీ కుటుంబాలందరికీ ఇవ్వాలని, ఈ బాధితులందరికీ అన్నీ కల్పించడానికి సాయశక్తులా కృషి చేయడానికి మీరందరూ సహకరించాలని, దేవుళ్ళందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను. మనం మంచి కోరుకోవాలి, మనం అభివృద్ధి చెందాలని కోరుకోవాలి. ప్రజలు, మన రాష్ట్రం బాగుండాలి, మన ముఖ్యమంత్రి గారు ఆరోగ్యంగా ఉంటే, మన ఉప ముఖ్యమంత్రి గారు ఆరోగ్యంగా ఉంటే మన గురించి ఆలోచించి ముందుకు పంపిస్తారు. అలాగే మిగతా నాయకులందరూ, మంత్రి మండలి కూడా మన కోసం కష్టపడి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులందరూ మన కోసం అనునిత్యం కష్టపడుతున్నారు. వాళ్ళకి కూడా ఆశీర్వదించండి. ప్రజల ఆశీస్సులే వాళ్ళకి శ్రీరామ రక్ష. అప్పుడు మన కోసం వాళ్ళు పనిచేస్తారు. దయచేసి ప్రతి ఒక్కరికి మీరు శుభాకాంక్షలు తెలియచేయండి. ప్రతి ఒక్కరూ మంచి కోరుకోండి. దయచేసి మంచి కోరుకోవాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధికి ముందుకు పోవాలనేది ఒక ఉద్దేశంతో మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. వీడియో ఒకసారి చూశారు కాబట్టి లైక్ చేయండి. ఏదైనా ఉంటే సలహాలు, సంప్రదింపులు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్స్ ఉంటే కాల్ చేసి మాట్లాడండి. అది ఒక ముఖ్యమైన ఉద్దేశం. Thank you, thank you so much.